హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే మామిడికాయ పచ్చడి అయితే పట్టామండి. ఈ మామిడికాయ పచ్చడి కాయ అనేది మనకి టెంకి కట్టక ముందు ఉంటాయి చూసావా, జీడి పిక్కల పచ్చడి అంటారండి. ఇవి జీడి మామిడికాయ పచ్చడి అంటారు. టెంకి కట్టక ముందే నాకు కొన్ని మామిడికాయలు ఉంటే వాటితో అయితే పచ్చడి పట్టుకున్నామండి. ఇది కొన్ని రోజుల పాటు తినొచ్చు, సంవత్సరం పాటు నిల్వ ఉండదు, కానీ కొన్ని రోజులైతే డైలీగా వాడుకోవచ్చు. ఈ పచ్చడి పట్టడానికి మామిడికాయలు తీసుకొని ఒక గంట సేపు నీళ్ళల్లో వేసి అయితే ఉంచుకున్నానండి. ఉంచుకున్న తర్వాత కడిగి పొడి బట్టతో అయితే తుడుచుకోవాలి. పొడి బట్టతో తుడుచుకొని వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఈ పచ్చడి అనేది పట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనం నిలవ ఉండే పచ్చడికైతే పెద్ద పీసుల్లా కట్ చేస్తాం కదా, అలా కాకుండా వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. నేను వీటికంటే కూడా చిన్న ముక్కల్లాగా కట్ చేసేయాలండి. కట్ చేసిన తర్వాత దీనిలోకి పసుపు వేసి ఈ ముక్కలు అనేది నేను ఆరబెట్టుకుంటానండి. 3-4 గంటల సేపు అయితే ఆరబెట్టుకున్నాను. దీనిలో ఏమన్నా తేమ ఉంటే ఈ పసుపు ద్వారా పోతుందని ఒక 4 గంటల సేపు ఆరబెట్టుకున్న తర్వాత పచ్చడి అనేది కలుపుకున్నానండి. ఈ పచ్చడి కోసం కొలత అయితే పెట్టుకోవాలండి. ఊరు సైడ్ అయితే మానికలతో కొలుస్తారు. నాకు ఒక మానికుడు ముక్కలు అయితే అయినాయి. ఒక మానికుడు ముక్కలకి పావు కేజీ కారం అయితే తీసుకున్నానండి. 100 గ్రాముల దాకా పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. దీనిలోకి మెంతిపిండి, ఆవపిండి కూడా వేసుకోవాలండి. 50 గ్రాములు మెంతిపిండి, 50 గ్రాములు ఆవపిండి వేసుకున్నాను. పావు కేజీ సాల్ట్ అయితే పట్టిందండి నాకు. ఇప్పుడు ఈ కొలతలతో వేసుకొని పచ్చడి అనేది మళ్ళీ మూడో రోజు కలుపుకుంటారండి. ఆయిల్ అనేది సరిపోయిందో లేదని చెక్ చేసి మూడో రోజు సాల్టు నూనె అనేది సాలకపోతే అప్పుడు కలుపుకుంటారండి. దీనిలోకి కారం, మెంతిపిండి, ఆవపిండి, సాల్టు, వెల్లుల్లిపాయలు వేసి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ముక్కలకు పట్టించి పట్టిన తర్వాత దీనిలోకి నూనె అయితే వేసి కలపాలండి. నేను పల్లీల నూనెతో అయితే పచ్చడి పట్టుకున్నాము. నువ్వుల నూనెతో కూడా పెడతారండి, నువ్వుల నూనె అయితే వాళ్ళ మేము పల్లీల ఆయిల్తోని పచ్చడి అనేది పట్టాను. హాఫ్ కేజీ పల్లీల ఆయిలు వేసి అయితే ఈ ముక్కలకు మంచిగా పట్టించి ఒక డబ్బాలోకి తీసుకుంటే పచ్చడి అనేది మనకి రెడీ అవుతుందండి. నూనె అనేది నేను ఇప్పుడే ఎక్కువ పోసుకోలేదు, నాకు ప్రయాణంలో ఒలికిపోతుంది అనేసి హాఫ్ కేజీ అంత నూనె వేసుకొని డబ్బాలో పెట్టి అయితే తెచ్చుకున్నానండి. దీన్ని మళ్ళీ మూడో రోజు చెక్ చేసుకొని ఆయిల్ అయితే కలుపుకున్నాను. అది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేసాను, చూసేయండి. ఈ ఎండాకాలం వచ్చిందంటే నిల్వ పచ్చళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు కదండి. ఇది డైలీ వాడుకోవడానికని ఏదో కొంచెం పెట్టుకున్నాము. సంవత్సరం పాటు నిల్వ ఉండటానికైతే కాయలు అనేది మంచిగా టెంకి కట్టిన తర్వాత పెడతారు కదండి. మళ్ళీ అలా పెట్టే వీడియో కూడా మీకు చూపిస్తాను. నేను తెచ్చిన పచ్చడిని ఇలా మూడో రోజు చెక్ చేసుకున్నానండి. ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ వేసుకున్నాను, సాల్ట్ కూడా వేసుకొని ఒక డబ్బాలోకి అయితే తీసి స్టోర్ చేసుకుంటే మనకి ఎమ్మి ఎమ్మి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.